Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో అందరు టెంపుల్కి వెళ్ళొచ్చారా? ఇంట్లో అయితే పూజ చేసుకున్నారు కదా? నేను కూడా అంతేనండి, ఇంట్లో పూజ చేసుకున్నాను. బయటికి వెళ్ళి ఇంకా టెంపుల్కి వెళ్ళాము. శివునికి పసుపు కుంకుమలతో అర్చన చేసి పాలాభిషేకం కూడా చేసేసి వచ్చాము. పిల్లలిద్దరికి స్కూల్ లేదు కానీ హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళారండి. ఇంకా అన్ని పూజ అయిపోయి అభిషేకం చేశాకనే ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళారు. ఈ రోజు యాక్చువల్గా ఆప్షనల్ హాలిడే, కానీ వాళ్ళ ఆఫీస్లో అందరూ వస్తున్నారంట. ఇంకా తను ఒక్కరు రాకపోతే బాగోదు కదా అని చెప్పేసి అయితే వెళ్ళారు. ఇంకా నేనైతే ఇంకా తెలుసు కదండి, ఉపవాసం ఉంటాను, జాగారం కూడా ఉంటాను. ఫస్ట్ ఆ దేవుణ్ణి అదే కోరుకుంటున్నాను అనమాట. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి బాగానే. సో లాస్ట్ ఇయర్ అయితే బాగానే ఉన్నాను, ఒక one and half day full అంటే వన్ అండ్ హాఫ్ డే టోటల్గా ఉన్నాను అనమాట. నాకు ఈసారి కూడా అంతే శక్తిని ప్రసాదించమని దేవునికి కోరుకున్నాను. సో నెక్స్ట్ ఇయర్ ఎట్లయినా సరే కష్టపడ్డందుకు ఏదో ఒక గవర్నమెంట్ జాబ్, ఏదో ఒక జాబ్ గ్రూప్ ఎగ్జామ్స్లో ఏదైనా సరే ఏదో ఒక జాబ్ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మన ఛానల్లో ఉన్న కష్టపడి చదివిన ప్రతి ఒక్కరికి నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా మళ్ళీ శివరాత్రి కల్లా మనము ఇలానే మాట్లాడుకోవాలి. లాస్ట్ ఇయర్ ఇంత కష్టపడ్డాము, ఈ సంవత్సరం అందరు సెటిల్ అయిపోయారు అని అన్ని ఎగ్జామ్స్ అయిపోవాలి, రిజల్ట్స్ రావాలి, మన ఛానల్లో ఉన్న అట్లీస్ట్ వంద మందికైనా రావాలి ర్యాంక్స్ అని చెప్పేసి వాళ్ళు సెటిల్ అవ్వాలి, జాబ్ హోల్డర్స్గా రావాలి అని చెప్పేసి ఆ దేవుణ్ణి ఆ శివుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. అయితే నాకు శివునికి ఒక చిన్న అనుబంధం ఉందన్నమాట. ఆ శివునితో అనుబంధం ఏంది అని అనుకోద్దు. యాక్చువల్గా ఎప్పుడు అంటే టూ థౌజండ్ టూలో నేను ఫిఫ్త్ సిక్స్త్ టూ క్లాసెస్ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చదువుకున్నాను అనమాట. అక్కడ ప్రతి వినాయక చవితి అప్పుడు వేషాలు వేస్తారు. అంటే మనము నిమజ్జనం చేసే ఆ టైంకి ఏంటిదంటే మన వినాయకుడిని ట్రాక్టర్లో తీసుకుని వెళ్ళి నిమజ్జనం చేస్తాం కదా, మొత్తం ఊరంతా స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ డిఫరెంట్ డిఫరెంట్ వేషాలు వేసి కోలాటం, యోగ్ చాపు ఇలాంటి అన్ని వేసి, అంటే ట్రాక్టర్ పక్కన శివుని, అదే మన వినాయకుని పక్కన శివుడు పార్వతులు అవి కూడా వేషాలు, మళ్ళీ నెక్స్ట్ కృష్ణుని వేషము, ఇట్లా అన్ని వేషాలన్నీ వేసి మొత్తం ఊరంతా తిప్పిచ్చేసి ఆ యోగచాపు కోలాటం చేసుకుంటే తిప్పిచ్చేసి వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను అక్కడ చదివిన రెండు సంవత్సరాల్లో ఫస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ వన్లో కృష్ణుని వేషం వేశాను. ఫొటోస్ పోయినాయండి, ఎప్పుడు ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ కదా. సో నెక్స్ట్ టూ థౌజండ్ టూలో శివుని వేషం వేశాను అనమాట. నిజంగా ఆ ఫోటో మొన్నటి వరకు ఉండే, అసలు మొన్న ఫొటోస్ అన్ని డిలీట్ అయిపోయినాయండి నా మొబైల్లో, చాలా బాధపడ్డాను. ఒకవేళ దొరికిందనుకోండి నేను మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిస్తాను. శివుని వేషం వేశాను అనమాట నేను. ఇంకా అంటే అన్ని సంవత్సరాలు స్కూల్లో ప్రతి సంవత్సరం శివుని వేషం వేస్తూ ఉంటారు, కానీ ఆ సంవత్సరం నేను వేసిన శివుని వేషం అంటే నిజంగా శివుడే ప్రత్యక్షమైనట్టుగా అనిపించింది అని చెప్పేసి చాలా మంది అన్నారనమాట. సో నిజంగానే మూడో కన్ను జింక చర్మం వేసుకుని బా అంటే బా అంటే నిజంగా యాప్ట్ అనిపించింది అనమాట నాకు. ఇప్పటికీ చూసుకున్నా కూడా మొత్తం ఇట్లా బోలా శంకరుడేనా అని అంటా ఉంటారు మా ఇంట్లో వాళ్ళందరూ. సో నాకు అది బాగా అనమాట. అంటే మొన్నటి వరకు కూడా అంటే లాస్ట్ ఇయర్ ముందు వరకు కూడా ప్రతి శివరాత్రికి నేను నా నేను ఏదైతే వేషం వేసానో శివుడి వేషం అదే పెట్టేసి ఓం నమః శివాయ అని చెప్పేసి స్టేటస్లో పెట్టుకునేది అనమాట నేను. సో అంత అనుబంధం నాకు.
సో అందుకనే ఈ ఈ సంవత్సరం ఆ దేవుణ్ణి అందుకనే గట్టిగా మొక్కుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ సేమ్ ఇలానే మొక్కుకున్నాను. ఈ ఇయర్ ఏమీ అంటే ఎట్లా మళ్ళీ ఎక్కడేసిన గొంగాలు అక్కడే అన్నట్టుగా ఏమీ ఎగ్జామ్స్ కాకుండా మళ్ళీ జీరోకే వచ్చేసినాము. అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ కన్నా నెక్స్ట్ ఇయర్ శివరాత్రికైనా అందరూ జాబ్లో సెటిల్ అవ్వాలి, మంచి ర్యాంక్స్ రావాలి కష్టపడ్డ ప్రతి ఒక్కరికి అని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ మీలో ఎవరైనా ఉపవాసం కానీ జాగారం కానీ ఉండాలనుకుంటే ఫస్ట్ మీ హెల్త్ని చూసుకోండి. ఎందుకంటే చాలా మందికి ఇప్పుడు నాకు కూడా అంత హెల్త్ సపోర్ట్ చేయట్లేదండి, నైట్ చూడాలి. అండ్ లాస్ట్ ఇయర్ వరకు మా చిన్న పాప అసలు నిద్రపోయేది కాదు, చాలా అంటే చాలా కష్టపడేది. నేను ప్రతి పది నిమిషాలకు ఒకసారి తనని ఒళ్ళో పడుకోబెట్టుకొని జో కొట్టి పడుకోబెట్టేది. ఇప్పటికీ అంతే ఉంది, తనకు ఫోర్ ఇయర్స్ వచ్చినా కూడా ఇప్పటికీ అలానే ఉంది. నిద్ర అనేది ఎప్పటికైనా ప్రాబ్లమే అవుతుంది. సో చూడాలి దేవుణ్ణి. అయితే నేను మెడివల్ ఇండియా అయితే స్టార్ట్ చేయబోతున్నానండి. అంటే ఈ మార్నింగ్ నుంచలే ఎట్లా ఉపవాసం ఉంటాము, ఇంకా ఇప్పటి నుంచలే బుక్ పట్టుకొని చదివితే నైట్కి నీరసం వస్తుంది, మళ్ళీ నైట్కి అంత యాక్టివ్గా ఉండం కదా, అందుకని చెప్పేసి మళ్ళీ నిద్ర వస్తుందేమో అని భయం వేసి ఇప్పుడైతే నేను ఏం చదవట్లేను. మెడివల్ ఇండియా అయితే నేను అనుకున్నాను మార్నింగ్ అంతా మెడివల్ ఇండియా చదివి నైట్ మోడర్న్ ఇండియా చదువుదామని చెప్పేసి నేను మీతో కూడా షేర్ చేశాను కదా నైట్ అంతా. సో నాకు తెలిసి ఈ బుక్ అయితే ఇప్పుడు కాదనుకుంటాను, ఏదైతే అదేంది మెడివల్ ఇండియా తర్వాతనే మోడర్న్ ఇండియా చదువుతాను సీక్వెన్స్లోనే. సో నేనైతే అనుకుంటున్నాను కుదిరినప్పుడల్లా, అంటే నిద్ర బుక్ పట్టుకుంటే మళ్ళీ నిద్ర వస్తుందేమో అని భయం నాకు. మిగతా అన్ని రోజులు ఆకలి వేయదు, నిద్ర అనేది రాదు నైట్ పూట. కానీ శివరాత్రి రోజే చూడు చూడు అని చెప్పేసి ఆకలి ఎక్కువ అవుతా ఉంటది, ఆ నిద్ర ఎక్కువ వస్తూ ఉంటది. It happens ప్రతిసారి అంత. మనం ఏ రోజైతే ఇది చేయకూడదు అనుకుంటామో ఆ రోజే మన మనసు మన మైండ్ అది కావాలి కావాలి అని అంటా ఉంటది. సో అందుకని ఈసారి ఎక్కువ కూడా మాట్లాడదలుచుకోలేదు వీడియోలో. అంటే చాలా అంటే చాలా మంది ఎట్లా ఉంటారంటే కనీసం ఉమ్మి కూడా మింగకుండా వాటర్ కూడా తాగకుండా ఉంటారు. మా తమ్ముడైతే ఘోరంగా అంటే ఘోరంగా కఠోరంగా ఉండేటోడు. ఈ సంవత్సరం మరి ఉంటున్నాడో లేదో ఇంకా ఫోన్ చేయలేదు, కనుక్కోవాలి. సో మొత్తానికైతే ఇదనమాట. ఇంకా పిల్లలకైతే చిక్కుడుకాయ కూర అయితే చేయాలి. మార్నింగ్ సేమియా ఉప్మా చేశాను, వాళ్ళు తిన్నారు ముగ్గురు. ఇప్పుడు కూర చేయాలండి, అంతే అనమాట. మీతో ఇంకా మాట్లాడాలని ఉంది కానీ ఇంకా ఎక్కువ మాట్లాడితే గొంతు ఎండుకోబోతుంది. సో అంతేనండి, అంతే. మళ్ళీ మళ్ళీ అందరికీ ఒకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓకే అండి, బాయ్. రేపు కాదు ఎల్లుండి కాదు మండే రోజు మళ్ళీ వస్తాను. యాక్చువల్గా మన ఛానల్ ట్వెల్వ్ కే రీచ్ అయిందండి ఈ రోజే, అది కూడా అదొక సెలబ్రేషన్ లానే ట్వెల్వ్ కే రీచ్ అయింది శివరాత్రి రోజు, బాగా గుర్తుంటుంది. నెక్స్ట్ ఇయర్ ఎంతమంది వస్తారో ఈ రోజుకి తెలియదు కానీ ఈ రోజు మాత్రం ట్వెల్వ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయింది. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ. మార్చ్ లెవెన్త్ ఏంటి స్పెషల్ అంటున్నానా, నెక్స్ట్ మండే అంటే ఇప్పుడు నెక్స్ట్ సాటర్డే సండే తర్వాత మండే మన ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అనమాట. అంటే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్లోకి వెళ్ళబోతుంది. సో థర్డ్ యానివర్సరీ మన ఛానల్ది. సో అదొకటైతే సెలబ్రేషన్ లానే. ఇంకా అంటే వీడియోస్ తగ్గిస్తాను అన్నాను కదా, కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డేస్ అనేటువంటి మీతోనే షేర్ చేయాలి. అండ్ మన ఛానల్కి సంబంధించిన మైల్ స్టోన్స్ ఉన్నాయి, అవి ఇంకా టూ వీడియోస్ చేయాలన్నమాట. అవి వీడియోస్ చేస్తాను. అండ్ మధ్య మధ్యలో ఎవరికైనా బాగా అంటే బాగా డౌట్స్ ఉంటే వస్తాను, ఇంకంతే. అయితే ఒక టూ వీడియోస్ అయితే నేను చేసి పెట్టానండి. అంటే కొన్ని హిస్టరీ చదువుతున్నప్పుడు కొన్ని బిట్స్, బేసిక్ బిట్స్ అయితే అది నేను ఒక వీడియో తీసాను. మేబీ రేపు కానీ ఎల్లుండి కానీ రావచ్చు. సో అది చూడండి, ఖచ్చితంగా చాలా మంది నోట్ కూడా చేసుకుంటున్నారంట నేను చెప్పే బిట్స్ని. నేనైతే కరెంట్ అఫైర్స్ చదవలేదండి, టు బీ ఫ్రాంక్, అబద్ధం చెప్పను పండగ పూట. కరెంట్ అఫైర్స్ ఇంకా రాయలేదు, చూడాలి, ఇప్పుడు చదవాలి. సో అంతేనండి. Thank you so much for watching this video. Bye అండి, టేక్ కేర్.